దేశంలో ఎక్కడ పేలుళ్లు జరిగినా మొదటి చూపు హైదరాబాద్ వైపే మళ్లుతుంది. ఉగ్ర సంస్థలకి సానుభూతి పరులు, తాత్కాలిక ఆశ్రయం కోసం వచ్చిన అనుమానితులు, స్లీపర్ సెల్స్ కార్యకలాపాలు, ఇలా ఇవన్నీ కూడా నగర భద్రతపై ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. ఎక్కడ ఉగ్ర దాడులు జరిగినా కూడా వాటి మూలాలు మాత్రం తరచూ హైదరాబాద్లోనే బయటపడుతున్నాయి. భాగ్యనగరంపై ఈ అపవాదు అంతకంతకు పెరిగిపోతోంది.
ఢిల్లీలో బాంబు పేలుడు తర్వాత అందరి దృష్టి హైదరాబాద్పై పడింది. పోలీసులు వెంటనే అలర్ట్ అయిపోయారు. అనుమానాస్పద ప్రాంతాలన్నింటినీ జల్లెడ పట్టడం ప్రారంభించారు. రెండు వేల ఇరవై ఒకటిలో బీహార్లోని దర్భాంగా రైల్వే స్టేషన్లో చోటు చేసుకున్న పేలుడుకు సెంటర్ పాయింట్ హైదరాబాద్ పాత బస్తీలో తేలింది. ఆ ఏడాది జూన్ పదిహేడున దర్భాంగా రైల్వే స్టేషన్లో సికింద్రాబాద్ నుంచి వచ్చిన రైలు నుంచి ఓ వస్త్రాల వ్యాపారి పార్సిల్ దింపుతుండగా ఒక్కసారిగా పేలుడు జరిగింది. ఈ ఘటనలో ఎవరికీ గాయాలు కాలేదు, కానీ దీని వెనుక కుట్ర హైదరాబాద్ నుంచే జరిగినట్లు తేలింది. ఇందులో కీలక నిందితులైన మాలిక్ సోదరులు హైదరాబాద్లో మల్లేపల్లి ప్రాంతం ద్వారా కార్యకలాపాలు సాగించారని గుర్తించారు పోలీసులు. రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్ కేంద్రంగా మరో ఉగ్రకుట్ర బయటపడింది. వరుస పేలుళ్లతో విధ్వంసం సృష్టించేందుకు ఉగ్రవాదులు ప్లాన్ వేశారు. ఈ కేసులో నిందితుడు అబ్దుల్ జాహేకు ఐఎస్ఐ, లష్కరే తోయిబాలతో లింకులు ఉన్నాయి. దసరా వేడుకల్లో విధ్వంసానికి జాహేద్ గ్యాంగ్ స్కెచ్ వేశారు. ఆ ఏర్పాట్లలో ఉండగానే పోలీసులు అబ్దుల్ జాహే సహా మరో ఇద్దరిని అరెస్టు చేశారు. పేలుళ్ల కోసం పాకిస్తాన్ నుంచి నిధులు అందినట్లు పక్కా సమాచారాన్ని పోలీసులు సేకరించారు. పోలీసుల అలర్టుతో మహానగరానికి పెనుముప్పు తప్పింది. అయితే ఐఎస్ఐతో డైరెక్టుగా టెర్రర్ లింక్ వెలుగులోకి రావడం ఇప్పుడు కలకలం సృష్టిస్తోంది. జాహేద్ టెర్రర్ హిస్టరీ చూస్తే హైదరాబాద్ సహా దేశవ్యాప్తంగా ఉగ్రదాడుల్లో నిందితుడు. రెండు వేల ఐదులో బేగంపేటలో టాస్క్ ఫోర్స్ ఆఫీస్పై జరిగిన ఆత్మాహుతి దాడిలో ప్రమేయముందని పోలీసులు అరెస్టు చేశారు. దిల్సుఖ్ నగర్ సాయిబాబా ఆలయం దగ్గర దాడిలో జాహెద్ గ్యాంగ్ పాత్ర ఉంది. రెండు వేల నాలుగులో సికింద్రాబాద్ గణేష్ దేవాలయంలో పేలుళ్లకు కుట్ర పన్నినట్లు గుర్తించారు. రెండు వేల ఇరవై మూడు మే నెలలో హైదరాబాద్తో పాటు మధ్యప్రదేశ్లోని భోపాల్ కేంద్రంగా ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్న పదహారు మంది రాడికల్ ఇస్లామిస్ట్ సంస్థ హిజ్బు ఉత్ తహ్రీర్ కార్యకర్తలను తెలంగాణ, మధ్యప్రదేశ్ పోలీసులు మంగళవారం అరెస్టు చేశారు. వీరిలో ఆరుగురు హైదరాబాద్లోనే అరెస్టయ్యారు. నిందితులంతా ఇస్లామిక్ జిహాద్ సాహిత్యం చదివి ఏదో ప్రభావితమైనట్లు గుర్తించారు. ఈ ఏడాది మే నెలలో భారీ పేలుడు పదార్థాలు కలిగి ఉండడంతో పాటు పేలుళ్లకు కుట్ర పన్నారని అభియోగంపై విజయనగరానికి చెందిన ఉర్ రెహమాన్, హైదరాబాద్కు చెందిన సయ్యద్ సమీర్ను అరెస్టు చేశారు ఏపీ పోలీసులు. జిహాద్ కోసం భారీ పేలుళ్లు జరపాలని, తద్వారా భయం పుట్టించాలని అనుకున్నామని విచారణలో వెల్లడించారు.
రిలీజన్ అన్నది ఇది ఒక పెద్ద మత్తు పదార్థం, ఈజీగా వదలరు అది. కాబట్టి ఎడ్యుకేషన్కి దానికి సంబంధం లేదు. It's a religious extremism వాళ్ళలో వచ్చింది. దానికి వాళ్ళు కేవలం డబ్బుతో అని కాదు, they really believe that Religion is our motto. ఉగ్రవాదులు అనేది మనకు తెలుస్తుంది. మధ్యలో కాశ్మీర్ ఉంది, ఆక్యుపైడ్ కాశ్మీర్ అనండి, ఇంకా అసలు మన ఈ కాశ్మీర్లో కూడాను వేరియస్ టైప్స్ ఆఫ్ టెర్రరిస్ట్ ఉన్నారు అక్కడ. ఇప్పుడు మనకు పాత ఈ అల్ ఖైదా వాళ్ళు, తాలిబాన్ అవి కాకుండా ఈ LET అని, లష్కర్ ఏ తైబా అని, ముజాహిద్దీన్ అని, ఇండియన్ ముజాహిద్ అని, జైషే మహమ్మద్ అని, ఇట్లా రకరకాల గ్రూప్స్ తయారైనాయి అక్కడ. ఈచ్ గ్రూపు మేము మోర్ వైలెంట్ అంటే మేము మోర్ వైలెంట్ అని చెప్పుకోవడానికి అమాయకులైన ప్రజలు, ముఖ్యంగా హిందువులు, వాటి వాళ్ళ మీదకి హిందువులు ఎనీ భారతీయులు అంటే ముస్లిమేతరులు అందరూ వాళ్లకు శను శత్రువులు.
నవంబర్ తొమ్మిదిన హైదరాబాద్ కేంద్రంగా మరో ఉగ్రకోణం బట్టబయలైంది. వైద్యుడు తన ఇంటిని ప్రయోగశాలగా మార్చి సైనైడ్ తయారు చేయడాన్ని గుర్తించి పట్టుకున్నారు. ఈ కేసులో గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ముగ్గురు ఐసిస్ సానుభూతి పరులైన హైదరాబాద్కు చెందిన డాక్టర్ అహ్మద్ మొహియుద్దీన్ సయ్యద్, ఉత్తరప్రదేశ్కు చెందిన ఆజాద్ సులేమాన్ షేక్, మొహమ్మద్ సుహేల్ సలీం ఖాన్ను అరెస్టు చేసింది. వారి దగ్గర నుంచి తుపాకులు, రసాయన పదార్థాలను స్వాధీనం చేసుకుంది. ఉగ్రవాదుల దాడులతో గతంలో హైదరాబాద్ అతలాకుతలమైంది. రెండు వేల ఏడు మే పద్దెనిమిదిన మక్కా మసీదు పేలుళ్లలో తొమ్మిది మంది మరణించగా యాభై ఎనిమిది మందికి పైగా గాయపడ్డారు. రెండు వేల ఏడు ఆగస్టు ఇరవై ఐదున లుంబిని పార్క్ లేజర్ షో వద్ద, కోటిలోని గోకుల్ చాట్ దగ్గర బాంబు బ్లాస్టులు జరిగాయి. ఈ జంట పేలుళ్లలో నలభై రెండు మంది అమాయక ప్రజలు మృతి చెందారు. వంద మందికి పైగా క్షతగాత్రులయ్యారు. పేలుళ్ల తర్వాత సిటీలోని రద్దీ ప్రాంతాల్లో సోదాలు చేసిన పోలీసులు పంతొమ్మిది బాంబులను గుర్తించి పేలకుండా నిర్వీర్యం చేశారు. ఇండియన్ ముజాహిదీన్ సంస్థ ఈ పేలుళ్లకు పాల్పడిందని గుర్తించారు. రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఇరవై ఒకటిన దిల్సుఖ్ నగర్లో జరిగిన బాంబు పేలుళ్ల ఘటనలో పద్దెనిమిది మంది మృతి చెందగా నూట ముప్పై మందికి పైగా గాయపడ్డారు. ఉగ్రవాదులు టిఫిన్ బాక్సుల్లో బాంబు పెట్టి పేలుళ్లు సృష్టించారు. ఇండియన్ ముజాహిదీన్ ఈ పేలుళ్ల వెనుక ఉందని నిర్ధారించారు. శతాబ్దాల చరిత్ర కలిగిన మహానగరం సాంకేతికతకు, శాంతికి, సంస్కృతికి ప్రతీక. కానీ ఈ నగరంపై పతాకంలా ఎగిరిపోతున్న ఉగ్రఛాయలు ఆ ప్రతిష్టను మసకబారుస్తున్నాయి. భద్రతా వ్యవస్థ ఎంత బలంగా ఉన్నా ఉగ్రవాదమనే దయ్యం రూపం మార్చుకుంటూ వస్తూనే ఉంది. భాగ్యనగరం భద్రతను కాపాడేది కేవలం పోలీసులు మాత్రమేనా, లేక ప్రతి పౌరుడు అప్రమత్తంగా ఉండాల్సిన సమయం వచ్చిందా? ఉగ్రదాడుల పట్ల ప్రజలందరూ సదా అప్రమత్తంగా ఉంటేనే శ్రీరామరక్ష.